Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. ఇవాళ మన ఛానల్లో మంచి టేస్టీ పచ్చడి చూపించబోతున్నాను. అదే కొత్తిమీర పచ్చడి. కొత్తిమీర అనేది అన్ని చోట్ల బాగా దొరుకుతూ ఉంటుంది కాబట్టి మనం ఎప్పుడు పప్పు ఇలా ఐటమ్స్ కాకుండా ఇలా పచ్చళ్ళతో కూడా మనం టేస్ట్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బాండ్లీ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని, అదే వేరుశనగ గుండ్లు, తర్వాత టూ టేబుల్ స్పూన్ శనగపప్పు వేసుకొని టూ టేబుల్ స్పూన్ మినప్పప్పు కూడా వేసుకుందాము. ఈ మూడింటిని లైట్గా దోరగా వేయించి తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వీటినన్నింటినీ బాగా లైట్గా వేయించుకుందాము. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏది కూడా మాడకూడదు. మాడకుండా ఉంటేనే ఫ్లేవర్ కూడా టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగే ఇందులోకి మనం స్పైసెస్ ఇక్కడ ఎండుమిర్చిని వేసుకుంటున్నాను, పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను. రెండు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఒక ఐదు లేదా ఆరు పచ్చిమిర్చి చీలికలు వేసాను. ఇందులో ఎండుమిర్చి కూడా మన స్పైసెస్ తగ్గట్టుగా ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకుంటున్నాము. వన్ అండ్ హాఫ్ టీ spoon ధనియాలు కూడా యాడ్ చేసుకుంటున్నాము. ధనియాలు యాడ్ చేసుకున్న తర్వాత వీటినన్నింటినీ మాడకుండా మనము కొంచెం ఆయిల్ కూడా వేసేసుకొని లైట్గా దోరగా వేగనివ్వాలి. ఏది కూడా మాడకూడదు. చూడండి, ఇక్కడ అన్నీ వేగాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకుందాము. ఇక్కడ మనము ఒక కట్ట కొత్తిమీరను తీసుకొని బాగా క్లీన్ చేసేసుకొని, మట్టి అంతా ఉంటుంది కాబట్టి బాగా శుభ్రం చేసేసుకొని వాటర్లో క్లీన్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. చలికాలంలో కొత్తిమీర తినడం వలన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులో ఐరన్ శాతం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా పెంచుతుంది. కాబట్టి మనము ఏదో ఒక ఆకుకూర అయితే మనం తింటూ ఉండాలా. డైలీ డైలీ తినకపోయినా టూ త్రీ డేస్కైనా తింటూ ఉండాలా. నేనైతే చాలా తక్కువ తింటాను, బట్ ఈ రూపంలో అయినా పచ్చడి రూపంలో అయినా నేను ఆకుకూర అనేది తినాలనేసి నేను కొత్తిమీర పచ్చడి చేసుకుంటున్నాను. అండ్ వింటర్ సీజన్లో కూడా కొత్తిమీర అనేది మార్కెట్లో విరివిగా దొరుకుతూ ఉంటుంది. మరి లేట్ చేయకుండా నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మీరు కూడా నాతో పాటు వచ్చేసేయండి. ఇక్కడ మనం బాండ్లీలో అన్నీ వేయించుకొని పెట్టుకున్నాం కదా, అది ఇప్పుడు చల్లారింది. దానిని మనం మొత్తం మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు అదే బాండ్లీలో మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని, ఇక్కడ నేను నాలుగు టమోటాలు తీసుకున్నాను, మధ్యకి కట్ చేసేసుకొని బాండీలోకి వేసుకుంటున్నాము. అలాగే ఒక కొంచెం చింతపండును కూడా మనం ఇందులోకి వేసుకుంటున్నాము. ఎందుకంటే టమాటాలు కూడా వేసుకున్నాం కాబట్టి చింతపండు కూడా కొంచెమే వేసుకోండి. తర్వాత కొంచెం లైట్గా వేయించి దాని మీద ఒక మూత పెట్టుకుందాము.
ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే తర్వాత లైట్గా ఇంక్ మరోవైపు టర్న్ చేసేసుకొని టమాటాలని కాసేపు వేపుకుందాము. ఇందులోనే ఒక పది వెల్లుల్లి రెబ్బలు, అంటే పొట్టు తీసి వలిచిన పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుంటున్నాము టేస్ట్ కోసము. సో ఇది కూడా వేసుకున్నాక మరొకసారి కలుపుకొని మనం ఇక్కడ కొత్తిమీరని కట్ చేసేసుకొని క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కొత్తిమీరని కూడా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాము బాణలీలోకి. కొంచెం కొంచెంగా కొత్తిమీరని యాడ్ చేసుకున్న తర్వాత అది బాగా వేయించుకోవాలి. నూనెలో కూడా బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత ఆ టేస్ట్ అండ్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. సాధారణంగా పచ్చళ్ళు అంటే మనము రోట్లో దంచుకున్నట్టువే బాగుంటాయి. కానీ ఈ కాలంలో రోళ్ళు దంచితే కొంచెం కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి ఇళ్ళ సైడు, అంటే ఓనర్స్ కానీ బయట వాళ్ళు కానీ ఇలా శబ్దం వస్తుంది అనేసి. కాబట్టి కొంచెం క్వాంటిటీ అయితే చిన్న చిన్న రోట్లలో దంచుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ అంటే మనకు పెద్ద రోళ్ళు కూడా ఉండాలి. సో మా అమ్మ వాళ్ళ ఇంట్లో అంటే పచ్చడి అనగానే మేము రోట్లోనే దంచుకొని మేము తినేవాళ్ళము. నాకు మ్యారేజ్ అయ్యి బెంగళూరుకి వచ్చాక ఏదో ఒకరు ఇద్దరు అయితే నాకు ఒక చిన్న రోలు ఉందన్నమాట, బుడ్డి రోలు ఒకటి. మా అమ్మ నాకు రాజస్థాన్ టైపు పాలరాతి టైపు ఒక రోల్ ఇచ్చింది. తర్వాత నేను ఇక్కడ నల్లది బ్లాక్గా ఉంటుంది కదా చిన్నది, ఆ రోలు అనేది ఉంది. సో మా అమ్మ ఇచ్చిన రోల్ అయితే నేను అపురూపంగా దాపెట్టుకున్నాను, ఎందుకంటే ఏదైనా పగిలితే డ్యామేజ్ అయితే కొంచెం హర్ట్ అయ్యి ఫీల్ అవుతాను అనేసి. ఇంకేదైనా పచ్చడి ఉంటే నేను తెచ్చుకున్న రోట్లో మాత్రమే దంచుకుంటాను. కానీ మనకు ఒళ్ళు బరువు కాబట్టి మనం ఆల్మోస్ట్ మనం మిక్సీకే వేసేస్తాము. నాలాంటి ఒళ్ళు బరువు వాళ్ళు ఎంతమంది ఉన్నారని నాకు కామెంట్ చేయండి. ఇది మగ్గుతున్న లోపు మన మిక్సీ జార్లో మనము దినుసులన్నీ వేసుకున్నాం కదా, అందులో నేను ఇక్కడ రాళ్ళ ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను టేస్ట్ కోసము. తర్వాత ఇది రాళ్ళ ఉప్పు యాడ్ చేసిన తర్వాత మనము మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు గ్రైండ్ చేసేసుకున్నాము. ఇక్కడ మూత తీసి చూస్తే ఏదైనా మనకు కచ్చాపచ్చాగా ఉన్నా కూడా కొంచెం స్పూన్తో అలా కలుపుకొని మనం మళ్ళీ ఇంకోసారి రన్ చేసుకోవచ్చు. ఈలోపు మనం ఇక్కడ కొత్తిమీర మనం టమాటా పెట్టుకున్నాం కదా, అది కూడా ఆల్మోస్ట్ మగ్గిపోయింది. స్టవ్ కూడా ఆఫ్ చేసుకున్నాను. దాని తర్వాత ఇందులో మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మనం ఒకసారి పల్స్గా ఇచ్చుకోవాలి. మిక్సీలోకి ట్రాన్స్ఫర్ అయినాక స్పూన్తో మనం కింద అడుగు నుంచి మనం బాగా కలుపుకుంటూ అవసరం అనిపిస్తే లైట్గా కొంచెం స్ప్రింకిల్గా వాటర్ చల్లుకోవాలి. చిన్న చిన్న పల్స్గా ఇచ్చుకోవాలి. మిక్సీకి పట్టుకున్నాము. ఇప్పుడు మూత తీసి చూస్తే ఇక్కడ చూడండి, నేను లైట్గా స్ప్రింకిల్ చేశాను. సో ఎందుకంటే టమాటా కూడా ఉంది కాబట్టి ఆటోమేటిక్గా వాటర్ అనేది ఊరుతుంది. సో ఇలా గట్టిగానే మనం పచ్చడి అనేది చేసుకోవాలి. ఇప్పుడు దీనికి తిరువాత వేసుకుంటున్నాను. నేను అదే బాణలీలో కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెం ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు. ఇవంతా వేగిన తర్వాత ఇందులోకి వట్టిమిరపకాయలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి.
ఇవంతా బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఈ పచ్చడిలోకి మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా వేసేసుకుంటున్నాము. అంటే పచ్చిదే మనం తినేటప్పుడు ఆనియన్ పంట కింద పడినప్పుడు మనకు టేస్ట్ కూడా బాగుంటుంది. మనం తిరుమాత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు చల్లారిన తర్వాత మనము పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని మొత్తం కలుపుకుందాము. నోరూరించే కమ్మనైన కొత్తిమీర పచ్చడి, వేడి వేడి అన్నము, కాస్తంత నెయ్యి, పచ్చడి కలుపుకొని తింటే చాలా అంటే చాలా రుచికరంగా ఉంటుంది. నేను ఇక్కడైతే మిక్సీలో కోర్సుగా వేశాను. అవైలబుల్ అంటే రోల్ అవైలబుల్ ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా రోట్లో దంచుకుంటే ఆ ఫ్లేవర్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం proddaturlo_ammakutty ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Next వీడియోలో కలుద్దాం. Bye bye.